ముకుందా జ్యువెల్లర్స్ వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
కూడా బస్ యాక్సిడెంట్ ఎలా అనిపిస్తుందమ్మా? ఒకే కుటుంబం ముగ్గురు చనిపోయారు. మీర్జాగూడ Chevella దగ్గర మీర్జాగూడ
ఆహా.
తెలంగాణ 25 మంది చనిపోవడము, చిన్న పాప కూడా ఉంది అందులో. ఒకే కుటుంబానికి సంబంధించిన ముగ్గురు అమ్మాయిలు చనిపోయారు.
ముగ్గురు అమ్మాయిలు.
ఇవన్నీ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
బాధ అనిపిస్తుంది ఇవన్నీ చూస్తే. అదొకటే కాదు కదా, ఇప్పుడు మన అది ఏది కర్నూలా బెంగళూరు కర్నూలే కదా. ఆ బస్సు కూడా అక్కడ కూడా 20 మంది దాకా పోయారు కదా. కుటుంబాలు కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి కదా.
అది ఫైర్ యాక్సిడెంట్, ఇదేమో
ఏదైతే నిర్లక్ష్యమే కదా, డ్రైవర్ నిర్లక్ష్యం, రెవెన్యూ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యమే కదా కుటుంబాలు రోడ్డు మీదకి రావటం. ఏదైనా ఒకటే, అదైనా ఒకటే, ఇదైనా ఒకటే. ఇక్కడేమో లారీ ఢీ కొట్టింది, ఇక్కడ లారీ ఢీ కొట్టి కొన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి నిర్లక్ష్యం వల్లనే. అక్కడేమో ఒక బైక్ యాక్సిడెంట్ అయ్యి బస్సు కిందకి వచ్చి నిర్లక్ష్యం వల్ల అక్కడ కొన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. అందుకని ఈ చిన్నపాటి నిర్లక్ష్యం డ్రైవర్లకి, బస్సు డ్రైవర్లకు కానీ, లారీ డ్రైవర్లకు కానీ, బైక్ నడిపే వాళ్ళకి కానీ, యూత్కి దయచేసి మీరు ఎక్కువ స్పీడ్లో, ఓవర్ స్పీడ్లో పోయేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి. మీ ప్రాణాలు పోయింది కాక మీ ఎదుటున్న కుటుంబాలు ఎన్ని కుటుంబాలు ఆగమైపోతాయి, రోడ్డు మీదకి వస్తాయి. ఇప్పుడు దానివల్ల లారీ డ్రైవర్ వల్లనేమో కొన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. ఇక్కడ ఏది బైక్ వల్ల కొన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. శాశ్వతంగా భూమి మీద లేకుండా వెళ్ళిపోయారు.
సో ఇవాళ చూస్తే ఒక టిప్పర్ లారీ బస్సు ఢీకొనడం జరిగింది.
అవును
ఆ కంకర మొత్తం బస్సులో పడిపోయి చనిపోయారు.
అవును, మరి అందుకని నేను చెబుతున్నా, దయచేసి దీని గురించి గవర్నమెంట్ ఈ ముగ్గురు మీద నేను చాలా కరెక్ట్గా నేను చెబుతున్నది, ఈ ముగ్గురు మీద ఎక్కువ ఫోకస్ పెట్టి గవర్నమెంట్ని గట్టి నిర్ణయం తీసుకోవాలని నేను కోరుకుంటున్నా.
ఈ రోజు రీసెంట్ గా జరిగిన దాంట్లో రోడ్లు సరి
చనిపోయింది ఆయన కూడా చనిపోయిన మిగిలిన డ్రైవర్లకైనాయా, మిగిలిన డ్రైవర్లకి ఇంకొక బస్సు
చివరిగా ర్యాష్ గా డ్రైవ్ చేస్తే లారీ డ్రైవర్లకు, టిప్పర్ డ్రైవర్లకు మీరు ఏం చెప్తారమ్మా?
వాళ్ళక అదే దయచేసి చెబుతున్నా. ఇప్పుడు ఈయన చచ్చిపోయిండు, సరే ఈయన కుటుంబం కూడా రోడ్డు మీదకి వచ్చింది. దయచేసి వాళ్ళకు కూడా నేను చెబుతున్నా, లారీ డ్రైవర్లకు కూడా, మీ వల్ల ఎదరం కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, మీ కుటుంబం కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి దయచేసి ఒక్కసారి మీరు నడిపేటప్పుడు చిన్నపాటి నిర్లక్ష్యం ఎన్ని కుటుంబాలు రోడ్డు మీద కొత్తయో ఒకసారి ఆలోచించుకోమని చెబుతున్నా లారీ డ్రైవర్లకు కానీ.
కుటుంబంలో ముగ్గురు అమ్మాయిలు ఒకే వయసు గల అమ్మాయిలు చనిపోయారు.
ఒకే బస్సులో ప్రయాణించడం వల్ల
ఎస్, అవును,
ఒకే
ముగ్గురు అమ్మాయిలు చనిపోయారు.
ఒకే ఇంట్లో.
కుటుంబంలో ముగ్గురు అమ్మాయిలు చనిపోయారు అదే బస్సు యాక్సిడెంట్ లో. వాళ్ళ కుటుంబ బాధ ఎలా ఉండదు?
ఇంకేముంది, శూన్యం అయిపోయినట్టేగా ఆ కుటుంబం శూన్యం అయిపోయింది. ఆ కుటుంబం రోడ్డు మిగిలిన వాళ్ళకి బాధ ఎక్కువ, చచ్చిన వాళ్ళు బాగానే చచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు, మిగిలిన వాళ్ళకి బాధ ఎక్కువ. ఉండోళ్ళకి రోదన, వాళ్ళ గురించి మనం చెప్పలేము అనమాట. చెప్పినా ఊహకు అందదు, మన ఊహకు అందదు వాళ్ళ బాధ.
దీనికి కారణం రీసెంట్ గా జరిగిన దానికి రోడ్డు కూడా సరిగ్గా లేకపోవడం అంటున్నారు, ఏం చెప్తారు?
రోడ్డు ఉంటది, గవర్నమెంట్ అదేగా మన కాడికి ఓట్లు వేయించుకోవడానికి ఏమో వచ్చి నాంగనాశ్రాలు అడుక్కొని వేయించుకుంటారు ఇల్లు తిరిగి. యువత దీని గురించే కదా, ఏది మంచి ఏది చెడు అయినప్పుడు మనకి ఎంత నష్టం జరుగుతుందో చూసుకోవాలా, దాని గురించి ధర్నాలు చేయమంటున్నా ఇట్టాటి జరిగినప్పుడు.
ఇలాంటి వాటి కోసం యూత్ ఎవరు?
యూత్ మేలుకోవాలా ఇట్టాటి వాటి కోసమే కొన్ని కుటుంబాలు రోడ్ల మీదకి వస్తున్నాయి. అందుకని గవర్నమెంట్ని మనం అందరం కలిసి, ఒక్కరం అడిగితే అది పని కాదు, అందరు కలిసి అడిగితేనే ఒక మంచి పని జరుగుద్ది. దయచేసి ఇప్పుడైనా యువతను మేలుకోమంటున్నా. చెడు పనులకి చెడు వాటికి దృష్టి పెట్టే కన్నా ఇట్టాటి మంచి వాటికి పెడితే కొన్ని కుటుంబాలు రోడ్డు మీదకి రాకుండా ఉంటాయి. లారీ డ్రైవర్లకైనా, బస్సు డ్రైవర్లకైనా, బైక్ నడిపే యూత్కైనా భయం ఉంటుందని నేను కోరుకుంటున్నా. గవర్నమెంట్ని గట్టిగా దీని గురించి చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. బస్సు రవీనా వాళ్ళకు కూడా దీని గురించి అవగాహన వచ్చేటట్టు చెప్పాలని నేను కోరుకుంటున్నా గవర్నమెంట్ని.
ఇలాంటివి ఎన్ని జరిగినప్పటికీ కూడా యూత్ అసలుకి వీటి గురించి ఎవరో క్వశ్చన్ కూడా చేయట్లేదు. అదే ఒక సినిమా హీరో వస్తే మాత్రం తండోపు తండాలుగా వెళ్తున్నారు. ఏం చెప్తారమ్మా
సినిమా ఏంది, సినిమా కాదు. ఇప్పుడు బిగ్ బాస్ వచ్చినా కూడా బిగ్ బాస్ లో కూడా ఏది మంచి ఏది చెడు అని కూడా చూసుకోకుండా ఎవరన్నా గనక ఇది మంచి ఇది చెడు అని చెబితే వాళ్ళకి ఇచ్చలవిడిగా కామెంట్లు పెడతారు.
హీరో?
పాపం మొన్న ఒక అమ్మాయిని చూసింది నేను, ఇక్కడే పాపం అమ్మాయి ఏడుపు మొహం పెట్టి ఏడుతుంది. ఏదో పేకు అకౌంట్ క్రియేట్ చేసుకొని వలగరగా, అంటే మనం చెప్పలేము ఆ బూతులు అట్ట ఒక అమ్మాయి ఏడిచింది. దయచేసి నేను ఆ అమ్మాయికి నువ్వు ఏడవద్దమ్మా, పెట్టినవాడు వాడి కర్మ వాడే అనుభవిస్తాడు, అట్ట పెట్టొద్దు, దాని గురించి వద్దు, మంచి గురించి యూత్ నిద్రలేవాలని నేను కోరుకుంటున్నాను. మంచి గురించి పోరాడండి. మన సమాజం రేపు మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు పోరాడండి. ఇట్లాంటి అన్యాయాలు జరిగినప్పుడు బస్సే కానీ లారే కానీ ఎక్కడ ఏ అన్యాయం జరిగినా యూత్ గొంతిప్పితేనే న్యాయం జరుగుద్ది.
ఎస్, గత కొన్ని రోజులకి ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. బస్సు ఇన్సిడెంట్ మొన్న ఒకటి, ఈ రోజు ఒకటి, మొన్న శ్రీకాకుళంలో 9 మంది చనిపోయారు తొక్కిసలాట.
అవును,
ఎస్, ఇలాంటివన్నీ ఎలా అనిపిస్తున్నాయి అమ్మ?
బాధ అనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది? మనిషి పుట్టక పుట్టిన వాళ్ళకి ఎవరికైనా సరే ధర్మంగా బాధ అనిపిస్తుంది. కొన్ని కుటుంబాలు రోడ్డు మీద కొత్తనాయి కాబట్టి.
సింగిల్ రోడ్డే ఉంటుంది, ఆ రోడ్డు కోసుకుపోయి ఉంది. మరి ఆ రోడ్డు మీద ఇప్పుడు దాకా ఎందుకు చర్యలు తీసుకోలేదు సార్?
చర్యలు తీసుకోకపోవడం అంటే ప్రభుత్వం యొక్క రేవంత్ రెడ్డి గారి అసమర్థత పరిపాలన. ఇది మీరు బాగా నిదర్శన చూడండి. ఇప్పుడు చెర్రి తెగిపోయినాయి, అవి తెగిపోయినాయి. ఇక్కడ మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు కేటీఆర్ గారు నీళ్ళలో కొట్టుకుపోతుంటే కూడా తిరిగి ఆయన, మీరు గమనించారు, వరదలు వచ్చినప్పుడు తిరిగినారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటి కూడా సిటీలో ఇన్ని వరదలు వస్తుంటే, ఇన్ని ప్రాంతాలు రోడ్లు కొట్టుకపోతుంటే, డ్రైనేజీ కొట్టుకపోతుంటే, ఇంత చిన్న చిన్న గుడిసెలు ఇండ్లు కొట్టుకపోతుంటే గ్రామాల లోపల ఎక్కడనన్నా వీళ్ళు పోయి చూసిండ్రా? ఆంధ్రలో చంద్రబాబు నాయుడు గారు ఏరియల్ సర్వే చేస్తే ఆయన చేసిండు, నాకు చెడ్డపోరు వస్తుందని అప్పుడప్పుడు క్యాన్సిల్ చేసుకొని ఏరియల్ సర్వే చేసిండ్రు. కుక్కను చూసి నక్క వాత పెట్టుకున్నట్టుంది ఇద్దరు.
అంటే హైడ్రా పెట్టాను అంటున్నారు సార్. హైడ్రా వల్ల నీళ్లు అన్ని కంట్రోల్ అవుతున్నాయి అంటున్నారు.
లేదు సార్, అట్లేం లేదు, మాకు తెలిసినంతవరకు ఏం లేదు.
అదేం లేదంటారు. Okay sir.
అట్లా ఆయన సంపాదించుకోనికే, ఆయన అన్నదమ్ములు సంపాదించుకోనికే, ఆయన మంత్రులు సంపాదించుకోనికే అన్ని డిస్మెంటల్ చేపిస్తున్నాడు. హైడ్రా విషయంలో నేను ఒక మాట చెప్తా సార్, ఒక సీనియర్ పాలిటీషియన్గా చెప్తా నేను.
చెప్పండి.
వెంకటస్వామి గారు, టి అంజయ్య గారు, ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఇప్పుడు లోతట్టు కాలువలు ఉండే, అప్పుడు మామూలుగా ఉండే మోరీలు ఉండే, ఆ మోరీలలో గుడిసెలు వేసుకోమని పేదలకు ఇచ్చిన ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లే ఇచ్చిర్రు. ఈయన హైదరాబాద్ ఇందిరమ్మ ఇండ్లే కూలగొడుతున్నాడు. ఇంకా ఎక్కడ న్యాయం సార్ ఇది? ఎంతోమంది పేదలు ఇదవుతున్నారు.
టోటల్గా ఏం చదువుతారు సార్ మరి కాంగ్రెస్ పార్టీకి ఏం చదువుతారు మీరు?
ప్రభుత్వం ఫెయిలియర్ అయింది, ఇంకా భవిష్యత్తు కాంగ్రెస్కు లేదు. కేసీఆర్ నాయకత్వము, కేటీఆర్ నాయకత్వం తప్పకుండా వస్తుంది. సునీతమ్మ గారు గెలుస్తారు. మీ అందరు ఆశీస్సులు ఉండాలి. మీరు ప్రెస్ రిపోర్ట్
అంటే జూబ్లీహిల్స్ దెబ్బతోనే కనపడిద్ది అంటారా? జూబ్లీహిల్స్ దెబ్బతోనే కనపడిద్ది అంటారా?
జూబ్లీహిల్స్ తోటి ఓటర్లందరినీ ఏం చేస్తున్నామంటే సునీతమ్మని గెలిపిస్తే కనువిప్పు వస్తుంది, కనువిప్పు వస్తుంది. మీరు సునీతమ్మ గెలిచినాక ఒక 15 రోజుల లోపల కాంగ్రెస్ లోపల కూడా ఏమేం జరుగుతుందో మాయబజార్ అది కూడా తెలుస్తుంది. ఇక నేను ఓపెన్గా చెప్తున్నా, ఈయన సీఎం గారు రిజైన్ చేయాల్సిందే, కొత్త ముఖ్యమంత్రి రావాల్సిందే.